చిన్ననాటి నుంచే విద్యార్థుల్లో ఉన్న ప్రతిభ పాటవాలను వెలికితీసి వారిని మెరుగుపరిస్తే అద్భుతాలు సృష్టిస్తారని jangareddigudem విద్యా వికాస్ విద్యా సంస్థల యాజమాన్యం పి సతీష్ చంద్, వి శ్రీనివాసులు అన్నారు. గణిత పితామహుడు రామానుజన్ జయంతి పురస్కరించుకుని విద్యా వికాస్ మెయిన్ క్యాంపస్ నందు వివిధ ప్రదర్శనలు చేశారు. ఈ ప్రదర్శనను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. పుష్పాలతో విద్యార్థులు ఘన స్వాగతం పలికారు. రామానుజన్ చిత్రపటానికి పూలదండలు వేసి ఘన నివాళులర్పించారు. పాఠశాల ప్రాంగణాన్ని వివిధ రంగవల్లులతో తీర్చిదిద్దారు. రంగుల ముగ్గులలో గణితం, సైన్స్ కు సంబంధించిన అంశాలను ఉండేలా ఏర్పాటు చేశారు. వివిధ గణిత, సైన్స్ లకు సంబంధించి పాఠ్యాంశాలలో నేర్చుకున్న ప్రతిభను ప్రదర్శనగా ఉంచారు. విద్యార్థిని విద్యార్థులు ఏర్పాటు చేసిన వివిధ స్టాల్స్ చూపరులను ఆకర్షించాయి. రెండు వేల పన్నెండవ సంవత్సరంలో అప్పటి భారత ప్రధాని మన్మోహన్ సింగ్ జాతిని ఉద్దేశించి జాతీయ గణిత దినోత్సవం గురించి తెలియజేశారు. సుమారు రెండు వందల యాభై వర్కింగ్ మోడల్స్ ను ప్రదర్శించారు. బెస్ట్ మెడల్స్ ఎంపిక చేసిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. క్రమశిక్షణతో విద్యార్థులు ఏర్పాటు చేసిన మోడల్స్ ను మిగిలిన విద్యార్థులు తిలకించారు. అన్ని రంగాలలో రాణించే విధంగా విద్యార్థులను తీర్చిదిద్దే విధంగా విద్యా వికాస్ విద్యా సంస్థలు కృషి చేస్తుందని మీడియాతో తెలియజేశారు.
And here li- line segment, ray and line. And here the road is intersecting lines, and these white lines are parallel lines, and the table is rectangle.
Name was GeoBoard. GeoBoard is used to represent the two D shapes and one D shapes. Here we can represent any two D shapes and one D shapes on the GeoBoard. GeoBoard is useful for maths, figures and shapes. And it
This experiment is to show the roots of a quadratic equation and the factors of a quadratic equation. First of all, we take a quadratic equation and solve it in the formula method. We got these two factors.
Happy mathematics day. ఇవాళ నేషనల్ లెవెన్త్ మ్యాథమెటిక్స్ డే. ఈ సందర్భంగా మనం గుర్తుంచుకోవాల్సిన వ్యక్తి, ప్రముఖ వ్యక్తి రామానుజన్ గారు. ప్రపంచం ఇచ్చినటువంటి ప్రఖ్యాత గణిత శాస్త్రజ్ఞుడైనటువంటి రామానుజన్ గారి బర్త్డే సందర్భంగా ఈ నేషనల్ మ్యాథమెటిక్స్ డే జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా మా చిన్నారులందరూ మ్యాథమెటిక్స్ మీద రకరకాల ఈవెంట్స్ తయారు చేశారు. ఒక చిన్న ఎగ్జిబిషన్ లాగా కండక్ట్ చేసి దీన్ని పిల్లల్లో మ్యాథమెటిక్స్ మీద వాళ్ళకి కొంచెం బాగా ఇంట్రెస్ట్ కలిగించే విధంగా మ్యాథమెటిక్స్ టీచర్స్ సపోర్ట్ తోటి ఈ ఎగ్జిబిషన్ ఒకటి కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఎగ్జిబిషన్ చూస్తే పిల్లల్లో కూడా మ్యాథమెటిక్స్ మీద ఇంట్రెస్ట్ కలిగి వాళ్ళు మ్యాథ్స్ లో మంచి బాగా రాణిస్తారు. అట్లానే ప్రస్తుతం ఏ సబ్జెక్ట్ లో అయినా ప్రపంచంలో ముందం ముందంజలో వేయాలంటే మ్యాథమెటిక్స్ బేస్ అనేది తప్పనిసరిగా ఉండాల్సిన పరిస్థితి. సో ఇటువంటి కార్యక్రమాలు పిల్లలకి ఉపయోగకరంగా ఉంటాయి కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో అందరికీ ధన్యవాదాలు. Thank you very much.
National mathematics day సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ఈ రోజు రామానుజన్ జయంతిని నేషనల్ మ్యాథమెటిక్స్ డేగా జరుపుకుంటున్నాం. మ్యాథ్స్ విశిష్టతని ప్రపంచానికి చాటి చెప్పిన మహనీయులలో ఈయనొకరు. అలాగే ఆర్యభట్ట కూడా మనకి ప్రపంచానికి మ్యాథ్స్ ని పరి ఇండియాలోనే మ్యాథ్స్ అనేది జీరో గాని ఇవన్నీ ఇండియాలోనే ఉద్భవించినాయి. మ్యాథ్స్ విశిష్టతని చెప్పిన ప్రముఖ వ్యక్తుల్లో రామానుజన్ ఒకరు. కాబట్టి ఈ రోజుని చక్కగా రామానుజన్ జన్మదినాన్ని మ్యాథ్స్ డేగా జరుపుకుంటూ మా విద్యార్థులంతా చక్కటి ఎగ్జిబిషన్ ని చేయటం ప్రదర్శించడం జరిగింది. మ్యాథ్స్ విశిష్టతను చెప్తూ రకరకాల ప్రయోగాలు చేశారు. కాబట్టి ఈ రోజుని మ్యాథ్స్ డే సందర్భంగా జరుపుకుంటున్నాం. Thank you.